బీజేపీ గవర్నమెంట్ 2014లో వచ్చినప్పుడు గోధుమలకు మద్దతు ధర 1400 ఉండే, వడ్లకు మద్దతు ధర కూడా 1400 ఉండే. గోధుమలకు వడ్లకు సమానం ఉండే బీజేపీ వచ్చింది. ఇప్పుడు బీజేపీ వచ్చి ఢిల్లీలో 11 ఏళ్ళు అయింది. 11 ఏళ్లలో ఇవాళ గోధుమల మద్దతు ధర 2525, వడ్లదెంత 2369. అంటే ఎంత తక్కువ ఉన్నది గోధుమల కంటే? గోధుమల కంటే వడ్లకు 216 రూపాయలు తక్కువ ఉన్నది. ఇది బీజేపీ చేసిన మోసం కాదా? సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటారు. ఇది సబ్కే సాత్ ఉన్నదా? గోధుమలలో కొన్నింటి, వడ్లలో కొన్నింటి పెట్టింది. గోధుమలకు నీ ఉత్తర భారతదేశంలో, నీ గుజరాత్ లో, నీ ఉత్తరప్రదేశ్ లో పండే గోధుమలకేమో ధర పెంచుతుంది, నా తెలంగాణలో పండే వడ్లకు ధర కమ్మి చేసిందా లేదా ఈ బీజేపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. ఇది సబ్కే సాత్ సబ్కా వికాస్ అయిందా? ఇది ये पूरा बकवास है। ये बीजेपी वाला पूरा बकवास बात करते हैं, सबके साथ बकवास, हमारे युवा के साथ बकवास, हमारे मुसलमानों के साथ बकवास, हमारे दलितों के साथ बकवास, हमारे किसानों के साथ बकवास, हमारे महिलाओं के साथ पूरे बात बकवास, पूरा बकवास बात। ఒక్కటని న్యాయం చేసిందా? నేను అడుగుతున్న మోడీని, నేను అడుగుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని, మీరు ఎక్కినాడు 1400 వడ్లకుండే, 1400 గోధుమలకుండే. ఇప్పుడు మాకు ఎందుకు 216 రూపాయలు కమ్మి చేసినావు? మీరు ఆలోచించండి. ఒక ఎకరాకి ఎన్ని వడ్లు వస్తాయి మనకు? 30 క్వింటాల వడ్లు పంటాయి. మంచిగా పంటే 35 క్వింటాలు వస్తాయి. 30 క్వింటాలు ఇంటూ 216 రూపాయలు అంటే 7,000 రూపాయలు రాయరా? అంటే ఒక ఎకరా మీద బీజేపీ మోసం వల్ల, బీజేపీ చేసిన కుట్ర వల్ల నా తెలంగాణ రైతుకు ఎకరానికి 7,000 రూపాయలు నష్టం ఇవాళ బీజేపీ చేస్తున్నది. అరే నీ గోధుమలకు ధర ఎక్కువ ఉంటుందిరా భయ్, నా వడ్లకు తక్కువ ఎక్కువ ఉంటుందని ఒక్క బీజేపీ ఎంపీ అడుగుతారా పార్లమెంట్ లో? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడుగుతాడా? కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుతాడా? వడ్లకో నీతి, గోధుమలకో నీతి, ఇది ఎక్కడి నీతి అని అడగాలా వద్దా? ఈ కొడుకులు అడగరు. ఇలా 3 ఎకరాలు ఉన్న రైతుకు ఫసల్కు 20,000 రూపాయలు పోతలేవా? వానకాలం 20,000 రాయి, యాసంగి 20,000 రాయి, అంటే 40,000 రూపాయలు అయితే పిల్లల ఫీజు లేయా? ఓ చిట్టి కట్టుకోమా? మరి ఇది నష్టం కాదా? పెట్టుబడి కంటేనే ధర మంచిగా వస్తే ఇవి బాగా పీసలు వచ్చే పైసలు. ఇది మోసం కాదా బీజేపీ చేస్తున్నది?
అరే 157 మెడికల్ కాలేజీలు పెడితే ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యరు. జిల్లాకు నవోదయ అంటారు, నవోదయాలు ఇయ్యరు మనకు. జాతీయ రహదారుల్లో మొండి చెయ్యి, రీజనల్ రింగ్ రోడ్డును ఆన్నే బండబెట్టిండ్రు. ఎక్కడ ఏం చేసింది ఆలోచించండి. బీజేపీ ఎప్పటికి కూడా మనది కాదు. ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీకి మన తెలంగాణ ప్రజలకు పేగు ఉంటుంది. కేసీఆర్ మనకు శ్రీరామ రక్ష, తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష. అదే మన యూరియా దొరకలేదు, ఒక్క బీజేపీ అడిగినాడు, ఒక్క కాంగ్రెస్ వాడు పార్లమెంట్ లో మాట్లాడినాడే. అదే బీఆర్ఎస్ ఎంపీలు ఉంటే గల్ల పట్టుకొని నిలదీసి యూరియా తెచ్చేటోళ్ళం మనం. అందుకే ఆలోచించండి, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎట్లయితే ఏదో సామెత ఉంటుంది తెలంగాణ, ఇది మట్టి పనికైనా ఎట్టి పనికైనా మనోడు ఉండాలి అంటారు. మరి తెలంగాణ కూడా అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా గులాబీ కండువా వాడు ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఢిల్లీలో ఏమైతుంది? ఏ పైసలు అంటే బడ్జెట్ లా, ఆ బడ్జెట్ పెట్టగానే ఢిల్లీ బడ్జెట్ లా అమరావతికి ప్యాకేజ్, విశాఖ ఉక్కు ప్యాకేజ్, విశాఖపట్నంలో అదేదో రైల్వే జోన్, ఎందుకు వస్తున్నాయి పైసలు? అంటే ఒక రీజనల్ పార్టీ బలంగా ఉంటే, ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే ఢిల్లీ మెడలు వంచచ్చు, డబ్బులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది? 8 కాంగ్రెస్, 8 బీజేపీ, 8 + 8 = 16 అయితే గుండు సున్నా, రూపాయి ఎత్తలేదు. అందుకే బీఆర్ఎస్ ఉన్నారు. జాతీయ పార్టీలు కాదు, ఎప్పటికైనా తెలంగాణ ప్రజల ఇంటి పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు శ్రీరామ రక్ష. కేసీఆర్ ఉండగా రైతుల కోసం ఆలోచించింది, మహిళల కోసం ఆలోచించింది, దళితుల కోసం ఆలోచించిండు, బీసీల కోసం ఆలోచించిండు. కానీ కాంగ్రెస్ ఏంటంటే ఢిల్లీకి మూటలు మోసుకుంటేనే బిజీ ఉంటారు. ఇలా కర్ణాటక పోయాడు ముఖ్యమంత్రి, ఆడ ఎంతసేపు ఆడ హైకమాండ్ ఖార్గే గారు కర్ణాటకలో ఉంటే ఆడికి పోడు, కేరళ ప్రియాంక గాంధీ పోతే ఆడికి పోడు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉంటే ఆడికి పోడు. ఈయన కేరళకు, ఢిల్లీకి, కర్ణాటకకు ఈయననే బిజీ ఉన్నాడు. ఏడ తెలంగాణ గురించి పట్టించుకుంటాడు? పోయినప్పుడల్లా లెక్క చెప్పాలి, మూటలప్ప చెప్పాలి, బీహార్ ఎన్నికలకు పంపాలి. ఇది తప్ప ఏమైనా ఉన్నదా? అంతా ఆర్ఆర్ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కువైపోయింది తెలంగాణలో. అందువల్ల మనం ఆలోచించండి, మన బీఆర్ఎస్, మన కేసీఆర్ ను ఇలా అందరు యాద్ చేసుకుంటున్నారు. ఇలా ఊళ్ళో ట్రాక్టర్లు నడుస్తున్నాయి, మూలకొండ గా చెత్త బండల్లా డీజిల్ పోయడానికి కూడా పైసలు లేవు. ట్రాక్టర్లను కనీసం ట్రాక్టర్లను కనీసం సర్వీసింగ్ చేసే దిక్కు లేదు. అరే కేసీఆర్ గారు ఉండగా ఊరూరికి ట్రాక్టర్ కొన్నాడు, ట్రాలీ కొన్నాడు, ట్యాంకర్ కొన్నాడు, ఫ్రంట్ బ్లేడ్ కొన్నాడు, డంప్ యార్డ్ పెట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, నర్సరీ పెట్టిండు. అరే దసరా పండుగ అంటే బుగ్గలన్నీ వేసినారే, సర్పంచ్ల బిల్లులు రాకపోతే పంచాయతీ సెక్రటరీలు అప్పుల పాలైపోయింది. సగం ఊర్లలో బుగ్గలు కూడా ఎక్కుతలేవు. బతుకమ్మ పండుగ గడ్డి కూడా చెక్కలే, రూపాయి లేకుండా అయిపోయింది. నేను అనేది ఒకటే, కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి ఎట్లా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు వస్తలేవు. ఆలోచన చేయండి. ఈడ కమిషన్ రాదు కదా, బుగ్గలైతే గడ్డి చెక్కే కమిషన్ రాదు కదా, చెత్త ఎత్తితే కమిషన్ రాదు కదా. రేవంత్ రెడ్డి ఆలోచన అంత వేరే ఉంటుంది. మీరు ఆలోచించండి, ప్రజలను చైతన్యపరచండి, ధైర్యంగా ముందుకు పోండి. ఎవడన్నా మీ మీద కేసు పెడితే పింక్ బుక్లో రాసి పెట్టండి, నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చెప్తున్నాను. ఎస్ఐ సిఐ ఎవరైనా ఎక్కువ మాట్లాడితే, ఎక్కువ తిప్పలు పెడితే, ఆఫీసర్లు ఇబ్బంది పెడితే వాళ్ళకి చెప్పండి, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే, మా కేసీఆర్ మొత్తం మా హరీష్ రావు వస్తాం, పింక్ బుక్ లో రాసి పెడతాం, జాగ్రత్త బిడ్డ అని చెప్పండి. ఏం శాశ్వతమా? ఇప్పుడు ఎవరిని కనిపించినా ఒకటి చెప్తున్నారు, రేవంత్ రెడ్డికి అర్థమైందో లేదో కానీ తెలంగాణ ప్రజలకైతే మంచిగా అర్థమైంది. ఎవరి ముందర మైకు పెట్టినా ఎవరంటే కేసీఆర్ కావాలి, ఎవరు అడిగినా ఈ దాకా మళ్ళీ తెలంగాణలో ఉండాలి, తెలంగాణలో అంటారు కొంతమంది. గా తెలంగాణ పార్టీ మంచిగున్నది, గా తెలంగాణ పార్టీ ఉంటేనే మాకు మంచిగున్నది, వాళ్ళే ఉండాలని మాట్లాడే పరిస్థితి వచ్చింది. అందరికీ అర్థమైంది. ఇలా ముస్లిం మైనార్టీలకు పొద్దున్నే జహీరాబాద్కి పిల్లలు వచ్చింది. కేసీఆర్ ఉండగా మైనార్టీ గురుకులాలు పెట్టింది, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు పెట్టింది. అల్గోలో జహీరాబాద్ లో మైనార్టీ గురుకుల పాఠశాలల నుంచి 15 మంది పిల్లలకు డాక్టర్ సీట్ దొరికింది ఈ సంవత్సరం. అంటే ఎంత గొప్ప. ఒక ఆయన ఆటో డ్రైవర్, ఆయన బిడ్డకు డాక్టర్ దొరికింది. ఒక ఆయన ఉల్లిగడ్డలు అమ్ముకుంటాడట జహీరాబాద్ మార్కెట్, ఆయన బిడ్డ డాక్టర్ అయింది. అంటే ఇది కేసీఆర్ పుణ్యం కాదా? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం గురుకులాలు పెడితే వాళ్ళ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. ఒక్క జహీరాబాద్ గురుకులంలో 15 మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది కేసీఆర్ విజన్. 100 ఏళ్ల ముందరికి కేసీఆర్ ఆలోచించాడు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుగట్టి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తాడు. ఈ పొద్దుగట్టి లెక్క చూసుకునే కదా ఆయనని 100 ఏళ్ల ముందరికి చూసిన ఆలోచన కేసీఆర్. అయితే అన్ని కూడా అర్థమవుతా ఉన్నాయి. నేను మా ఆందోళనలో కార్యకర్తలకు, మా క్రాంతి గారి నాయకత్వంలో, మా జైపాల్ గారి నాయకత్వంలో మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్ సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. సంగారెడ్డి జిల్లా పరిషత్ మళ్ళీ బీఆర్ఎస్ కైవసం చేసుకునే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం.